Sister, ఈరోజు నేను మీకు చూపించే శారీ వచ్చేసి single colour combination pure Kalamkari ప్రింటెడ్లో మనకి హ్యాండ్లూమ్ డిజైనర్ శారీస్లో మహేశ్వరి సిల్క్స్లో చూస్తున్నాం అనమాట. మహేశ్వరి సిల్క్స్లో ఈ మధ్య కాలంలో చాలామంది శారీస్ సేల్ చేశారు. కానీ ఆ శారీస్ అన్నీ కూడా కాస్ట్ మీకు thirteen fifty plus shipping, thirteen fifty free షిప్పింగ్లో ఇచ్చారు. అది చిన్న బోర్డర్లో ఇచ్చారు. అదే క్వాలిటీ మనం వేరే డిజైన్లో ఇచ్చింది లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాం మహేశ్వరి సిల్క్స్లో. ఓకే, కానీ ఇప్పుడు వచ్చేసరికి బిగ్ బోర్డర్, మనం అందరూ ఏదైతే మనకి థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఇచ్చారో దగ్గర దగ్గరగా అదే రేంజ్లో ఉంటుంది బిగ్ బోర్డర్. ఇది మీకు అందరూ అందరూ ఎంత ఇస్తారు అంటే ఈజీగా సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే పక్కాగా ఇస్తారండి, దాంట్లో డౌట్ లేదు. మనం మీ అందరికీ తెలుసు చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. Pure Kalamkari material, Kalamkari printed sari Maheshwari సిల్క్స్లో handloom designs అన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ డిజైనర్ ప్రింటెడ్ శారీస్ ఉంటాయి. మీకు క్లాత్ ఒకటి శాంపిల్కి చూపిస్తానండి, ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది. క్లాత్ అయితే మాత్రం ఫైన్ మెటీరియల్ ఉంటుంది. ఒకసారి ఇట్రామ్మా, చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది, మీకు చూపిస్తాను. మీకు ఈ క్లాత్ చూస్తే అర్థమైపోతుంది అండి ఎంత మంచి మెటీరియల్ అనేది మీకు అర్థమైపోతుంది. Pure Kalamkari Maheshwari silks, big border. ఇప్పుడు ఇంకేదన్నా మీరు ఛానల్స్లో చూడండి, ఇన్స్టాగ్రామ్లో కానీ ఛానల్స్లో కానీ చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు దాని నెక్స్ట్ స్టెప్ బిగ్ బోర్డర్. అందుకనే మనం ముందుగానే ఈ బిగ్ బోర్డర్ది తీసుకొచ్చాము. చిన్న బోర్డర్వి కూడా మేము తెచ్చే షోరూంలో ఉన్నాయి, కాకపోతే నేను చిన్న బోర్డర్వి తీసుకురాలేదు, ఎందుకంటే ఊరంతా అవే కాబట్టి నేను బిగ్ బోర్డర్లో తీసుకొచ్చాను. చాలా క్లాసీగా ఉంటుంది. మీరు డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. కంపల్సరీ డిస్క్రిప్షన్లో చక్కగా తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా అన్ని వివరాలు ఇచ్చాము. అవి చూసిన తర్వాత మాత్రమే మీరు శారీస్ అనేది ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి మనకి కలంకారీ ప్రింటెడ్లో పళ్ళు, బిగ్ పళ్ళు ఇచ్చారు. బ్లాక్ కలర్కి కొంచెం క్రీమీ కలర్ కాంబినేషన్తో పళ్ళు ఇచ్చారు. పైన చిన్న బోర్డర్, జరీ వీవింగ్ బోర్డర్, మధ్యలో అంతా కూడా మరూన్ కలర్. దీనికి బ్లాక్ కలర్ కూడా ఉంది సిస్టర్, నేను బ్లాక్ తీసుకురాలేదు ఎందుకంటే అందరూ కూడా లాస్ట్ టైం మెరూన్ కలరే అడిగారు, అందుకని. ఇది సెకండ్ బోర్డర్. లాస్ట్ టైం పెట్టాం లాస్ట్ టైం పెట్టాము అంటే మనకి గ్రూప్స్ పెట్టామని చెప్పాం కదండి, వాట్సాప్ గ్రూప్స్, మీకు ఐడియా ఉంది కదా. లైవ్లో కూడా చెప్తున్నాను, వీడియోస్లో కూడా చెప్తున్నాను, గ్రూప్స్లో జాయిన్ అవ్వండి అని. టూ గ్రూప్స్ ఉన్నాయి, ఒక్కొక్క నెంబర్లో టూ గ్రూప్స్ ఉన్నాయి. ఒక గ్రూప్లో మాత్రమే పెట్టాము. ఆ గ్రూప్లో పెట్టినప్పుడు వెంటనే సేల్ అయిపోయాయి. మేము పబ్లిక్లో వీడియో పెట్టే వరకు కూడా అవి ఉండలేదన్నమాట. అయితే ఇంకొక గ్రూప్లో మేము ఇంకా పెట్టలేదు. కానీ చాలామంది కలంకారీ ప్రింటెడ్ శారీస్ అందరూ పెడుతున్నారు కదా అండి, తెప్పించవచ్చు కదా అంటే అయిపోయాయని ఏం చెప్తాము, అందుకనేసి మళ్ళీ తెప్పించడం జరిగింది. చాలా మంచిగా ఉంటాయండి మెటీరియల్ అయితే మాత్రం, క్వాంటిటీ మాత్రం ఇంత మాత్రమే ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ కనుక మీకు నచ్చితే, ఈ లాంగ్ హారం అండ్ షార్ట్ హారం కనుక నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కోడ్ ఎంతమా? టూవా? కోడ్ వచ్చేసి టూ. నేను ఇది మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఈ సారీకి బ్లౌజ్ చూపించలేదు కదా, ఇది నాకు వేరే సారీ మీద బ్లౌజ్, సారీ బ్లౌజ్ చూపిస్తా.
బ్లాక్ కలర్ ఇలా వస్తుంది బ్లౌజ్ విత్ బోర్డర్స్తో. వేసుకుంటే ఇలా ఉంటుంది లుక్. ఓకే, మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఈ హారం గురించి చెప్తాను. చిన్న చిన్న మామిడి పిందుల డిజైన్తో హారం అయితే వచ్చిందండి. ఇది కోడ్ టూ. లాస్ట్ టైం మనం కోడ్ టూ పెట్టినప్పుడు ఫైవ్ సిక్స్ తెప్పించాం, అంతకన్నా ఎక్కువైతే తెప్పించలేదు. నేను వంద తెప్పించాను, యాభై తెప్పించానని చెప్పట్లేదు. ఫైవ్ సిక్స్ తెప్పించిన తర్వాత అవి అయిపోయినాయి. మళ్ళీ ఉంటే పంపించండి అంటే ఒక ఫైవ్ టు సిక్స్ హారాలు మాత్రమే పంపించారు, అంతకన్నా నేను ఎక్కువైతే తెప్పించలేదు. చక్కగా సౌత్ సీ పర్ల్స్తో డిజైన్ చేశారు. ఫస్ట్ అయితే వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడండి, తర్వాత నేను ఇంకొక జ్యువెలరీ సెట్ మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలి అంటే కనుక అది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. చుట్టూరా కూడా మనకి ముత్యాలతో డిజైన్ చేశారు. వీటిని సౌత్ సీ పర్ల్స్ అంటారు, వాటితో డిజైన్ చేశారు. అలాగే ఇయర్ రింగ్స్ కూడా మనకి హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు. చక్కగా మనకి కొంచెం బ్రాడ్గా వచ్చేలాగా అనమాట. ఇంకా బుట్టలు అవసరం లేకుండా మరీ చిన్నవి కాకుండా చక్కగా అందరికీ సరిపోయేలాగా ఇచ్చారు. కానీ వీటికి ఇచ్చింది స్క్రూ కాదు అండి, మనం ఇట్లా నిబ్లాగా పెడతాం కదా ఆ టైప్లో ఇచ్చారనమాట. స్క్రూ అయితే కనుక పోయింది అంటే మళ్ళీ ఆ ఆ గొట్టం ఉంటుంది కదా మనం పెట్టే స్క్రూ గొట్టం, అది కరెక్ట్గా సరిపోయేదానికే మళ్ళీ ఆ స్క్రూ కావాలి. సో అది వేస్ట్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు వచ్చే వాటికి అన్నిటికీ కూడా మనకి ఇట్లా పుల్లలాగా ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా నాకు చెప్పడం రావట్లేదు, దాన్ని ఇచ్చారనమాట. అదేంటంటే ఒకవేళ వెనకాల పెట్టుకుని అడ్జస్ట్ చేసుకునేది పోయినా కూడా మన దగ్గర ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటిని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మైక్రో ప్లేటెడ్ అనమాట. మైక్రో ప్లేటెడ్ గోల్డ్ చాలా బాగుంటుంది, పర్ల్స్తో మంచిగా వస్తుంది. మంచిగా కనిపిస్తుందా? ఇలా కింద మొత్తం చూడండి, వైట్ కలర్ స్మాల్ సైజ్ స్టోన్స్తో చాలా బాగా డిజైన్ చేశారు లక్ష్మీదేవి అమ్మవారి కింద. ఓకే, కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు నేను తీ నేను పెట్టుకునింది ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is అనమాట, సింగిల్ కలర్ కాంబినేషన్. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము, అది కూడా చూడండి. Love you all. తప్పకుండా డిస్క్రిప్షన్ చూసి శారీస్ ఆర్డర్ చేసుకోండి. మీరు మా గ్రూప్లో యాడ్ అవ్వాలి వాట్సాప్ గ్రూప్లో అంటే కనుక తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి గ్రూప్లో యాడ్ చేయండి అంటే వాళ్ళు వెంటనే గ్రూప్లో యాడ్ చేసేస్తారు, లేకపోతే కొంచెం టైం తీసుకుంటారు. Love you all, thank you.